ఇద్దరం దంపతుల్లాగా పూజ చేపించుకుందామా అంటే మన సమానత్వం సల్లగా ఉండాలని సరే అయితే ఓకే లాస్ట్ టైం మనం వ్రతం చేపించుకున్నప్పుడు ఒక పంతులు గారిని పిలిచాం కదా ఆయనే పిలుద్దాం చాలా మంచిగా పూజ చేశారు కదా అవునవును సమానత్వంగా జరిపించారు అంజు గుర్తుంది కదా గుర్తుందండి సామాన్లు మీరు తెస్తే పులిహోర నేను కలపాలి పూలు మీవి కొబ్బరికాయ నాది అలా అన్ని సమానంగా ఉండాలి ఎందుకంటే సమాన అంతే కదా సోమవారం ఇక్కడ మంగళవారం ఇక్కడ గురువారం హలో హలో పంతులు గారు నా పేరు గణేష్ అండి మార్నింగ్ నుంచి పేరు చాలా సార్లు అంటూ వింటూ ఉన్నాను మ్యాట్రేడ్ చెప్పయ్యా అది వీధిలో వినాకుని పెట్టామండి పూజకి మీరు రావాలి అయ్యో అసలు ఖాళీ లేదమ్మా చాలా పూజలు ఇప్పిస్తున్నాను సారీ నా వల్ల కాదు ఖాళీ లేకపోతే ఖాళీ చేసుకుని మరీ రండి ఇది రిక్వెస్ట్ కాదు ఆర్డరు ఎవరా నువ్వు స్వామివారి పేరు పెట్టుకున్నా ఒక బతికిపోయావు లేకపోతే ఈ పాడి కాల్లోనే కఠినంగా శపించేసేవాడిని ఏంటి శపిస్తావా ఇదిగో మా అన్నయ్యకి ఫోన్ ఇస్తున్నాను శపించే ఎవర్రా మీ అన్న మీ అన్న ఏమైనా పోగ్రీస్ సినిమాలో పా పండుగ అనుకుంటున్నాడా లేకపోతే బిజినెస్ సినిమాలో శంకర్ బాయ్ని వీడా శంకర్ గారు నమస్కారం అండి మీ భార్య పిల్లలు బాగున్నారా మీ భార్య పిల్లలు బాగున్నారా అండి పంతులు గారు అలాగే మీరు చేస్తే కొంచెం బాగుంటుంది ఉంది నాయనా నేను జరిపించేస్తాను కదా ఈ పాటి విషయానికి నువ్వు ఫోన్ చేయాలా ఆ కుర్రాడు గణేష్ ఉన్నాడు కదా ఆయన నేను చూసుకుంటాంలే చేసిన యాక్టింగ్ చాలే గానీ బెదిరిస్తున్నాడు బేవర్ చదువా నేను ఇంకా లైన్లో లేనుగా లొకేషన్ పెట్టు ఈ మధ్యన పురోహితులు అంటే బాగా అయిపోయింది సత్యం ఆ నడక చూడు ఏదో రాజ్యాల మీద దండయాత్ర చేసి గెలిచిన వాళ్ళగా ఈడు ఈడు సమానత్వం తగులయ్యా నైనా ఇందాక నేను చెప్పాను చూడు మహానుభావుడని ఇదిగో ఈయన వీళ్ళు సమానత్వం ఏంటో మీ లాభని అడుగు తెలుపుతుంది మీరేదో పడ్డట్టున్నారండి అన్న చాలా మంచుడు అరే పంతులు గారు కామెడీ చేస్తుంటారు నువ్వేం పట్టించుకోకు పంతులు గారు కూడా నా ఫ్యానే ఏంటి నీ ఒకసారి ట్రై చేస్తావు ఏంటి చెప్పానా పంతులు గారు కామెడీ చేస్తారని చూడు ఎలా చేస్తున్నారు పంతులు గారు పూజ సమానంగా జరిపించాలా పది నిమిషాలు అన్ని రెడీ చేస్తాం సరే అంతవరకు మా ఇంట్లో కూర్చుంటారా అవసరం లేదు అంతగా అవసరమైతే ఈ ఎండలో తడిసి ముద్దయిపోతానేమో గానీ మీ ఇంటికి మాత్రం రానరా బాబు పొరపాటున దాహమేసి మంచి నీళ్ళు అనుకో నువ్వు చేతిలో గ్లాస్ పెడతావు మీ ఆవిడ నీళ్లు తీసుకురమ్మంటావు ఆవి నీళ్ళు అడుకొచ్చే వరకు నేను ఆ గ్లాస్ పట్టుకొని అడుగున్న ఎదురు చూడాలి కరం నాకు పట్టలేదు మహాన్ బాబా గారికి ఇంకా చమత్కారం పోలేదు చెప్పానా అలా కామెడీ చేస్తూ ఉంటారు సరే అంజు అంజు పంతులు గారు వచ్చారే నా కాల్ చేతులు ఆటలు నువ్వు తొందరగా రావే అవతల వాళ్ళ కాల్ చేతులు ఆడ అంజు నేను రెడీ అండి పదండి సరే అయ్యేవండి లాస్ట్ టైం లాగా మీ సమానత్వంతో ఆ పంతులు గారిని సంపకండి మీ సమానత్వాన్ని కాస్త మోతాదు తగ్గించండి ప్లీజ్ అది కుదురుతుంది సమానత్వం ఎప్పుడు సమానంగానే ఉండాలా వన్స్ మనం సమానత్వం మొదలు పెట్టామనుకో హిస్టరీలో కొన్ని పేజీలు ఉండాలా సమానత్వం హిస్టరీ పుస్తకాలు కూడా అంటే ఇప్పుడు ఈ సమానత్వం గడ్డు నాకు పూజ చేస్తాడా కొంప తీసి సగం ఉండలు నాకు పెట్టి మిగతా సగం వాడే తినేస్తాడేమో పూజ సగం నాకు చేసి మిగతా పూజ ఆడే చేయించుకుంటాడేమో అమ్మో నన్ను నా దేవుడే కాపాడాలి నేనేగా దేవుడిని నన్ను నేను కాపాడుకోవాలి ఈ సమానత్వం గడి నుంచి క్రెడిట్ కార్డ్ కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఈ యాక్టివేట్ చేయొచ్చు ఈ కార్డ్ యూజ్ చేసి ఐఆర్ యాప్ లో కానీ వెబ్సైట్ బుక్ చేస్తే త్రీ ఫిఫ్టీ రూపీస్ ఆఫ్ వస్తుంది ఓన్లీ ఐఆర్సిటీసీ యాప్ లో మాత్రమే బుక్ చేస్తే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అమెజాన్ గిఫ్ట్ కార్డ్ ఆల్సో ప్రతి ఆన్లైన్ స్పెండింగ్ మీద టెన్ ఎక్స్ పాయింట్స్ ఫోర్ కాంప్లిమెంటరీ రైల్వే కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు సో లేట్ చేయకుండా కింద చేసి వెంటనే అప్లై చేయండి